నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఎదురుకుండా. సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు? అబౌట్ టారో కార్డ్స్ చెప్తున్నారా లేకపోతే ఏంటి ఇవాళ?
టారో కార్డ్స్తో రాశి ఫలాలు. ముందుగా ఇటలీలో టారో నది ఒడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
వాళ్ళ వల్ల మన వాళ్ళ టారో కార్డ్స్ చేయగలుగుతున్నాము.
అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కార్డ్స్కి కదా?
అవును,
ఇంచుమించు ఎంత పర్సంటేజ్ ఇస్తారు యాక్యురసీకి?
మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుందంటే అండి, 100% ఉంటుంది, లేకపోతే 0% ఉంటుంది.
<laughs>
ఎందుకు చెప్తా,
ఎందుకు?
బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే
కరెక్ట్
కరెక్ట్ అవుట్పుట్ వస్తుంది,
అది కరెక్ట్గా పలుకుతుంది, రైట్?
పలుకుతుంది. ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి, దేవుడి బొమ్మ పెట్టి, ఒక క్యాండిల్ పెట్టి చేయగలను, కానీ ఇది ప్రక్రియ కాదు, భావంకి సంబంధించింది. నా దగ్గర క్రిస్టల్ ఉంది, నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది, అన్నీ చేయగలను, కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే వైదిక పూజ అనేది, టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు, భావానికి సంబంధించింది. సో బాగా పూజలు చేసేవాళ్ళు, ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్న వాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం, సో లేడీస్కి అందుకని ఎక్కువ మీకున్నారు, మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటుంది. ఎందుకంటే మీరు పూజల్లో కూర్చోవడము,
కనెక్టెడ్గా ఉన్నాం for the divine, with the divine power.
Yes, ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో, రోజు చేస్తే చాలా మంచిది. మిమ్మల్ని చూస్తూ ఉంటాను మీ వీడియోస్, నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు.
Okay,
so మీలాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
right.
So అందుకని మీతో చేస్తున్నాను నేను.
నేను నాతో చేయడం ఏంటండి, నేను ఓన్లీ అడగాలి కదా.
అంటే ఒక పవర్ ఉంటుంది నాకు, ఒక help.
Okay, you want me to help.
Yeah, your divine power will help me, your aura. నేను ఒక్కనే చేయలేను, మీ పవర్ కూడా నాకు కావాలి.
Right,
So I request you to help me in this reading.
sure. What you want me to do? ఏం చేయాలి నేను?
సో మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి.
చాలామంది ఉన్నారండి.
మీ ఇష్టం, ఏ మీకుంటారు.
<laughs> గణపతి,
ఒక చిన్న మంత్రం చెప్పండి,
ఓం గం గణపతయే నమః.
అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం.
సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంటారు కార్డు అనేది చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నాను టారో
రైట్, అంటే ఈ ఆగస్ట్ మాసానికి సంబంధించి.
ఆగస్ట్ మాసానికి టారో కార్డ్ ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి కార్డ్స్.
అవునా?
ఎందుకంటే this is connected to our heart. భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. గుర్తుపెట్టుకోవాలి, this is not about. ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి, అదొక చదువు. ఇది చదువుకి సంబంధించి చదువు లేనోడు, ఇంగ్లీష్ రానోడు, 9వ తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు.
యా,
భావం ఇంపార్టెంట్.
ఓకే, రైట్.
రైట్ హ్యాండ్తో చేయొచ్చు, బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు, బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నాడు. మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు, ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కార్డ్ రీడర్ అంటే మనీషా ఖత్వానీ గారు. ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. సో మనం గుర్తుపెట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. దేవుణ్ణి ఒకసారి తలుచుకుంటూ మొదలెడదాం
రైట్,
మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఇది చాలా డివైన్ ప్రాసెస్.
తప్పకుండా.
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. సో ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్తో ముట్టుకుంటా నేను.
మేషరాశి. సో మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది శ్రావణ మాసం?
శ్రావణ మాసం ముందు షఫుల్ చేయాలి, బాగా షఫుల్ చేయాలి, షఫుల్ చేయాలి.
షఫల్ చేయాలి.
టైం పడుతుంది, you have to wait because it takes time. ఇంకోటండి, టారో కార్డ్స్ చాలా సాఫ్ట్గా హ్యాండిల్ చేయాలి, పిచ్చి పిచ్చిగా హ్యాండిల్ చేయకూడదు. చాలా సాఫ్ట్గా, చాలా డెలికేట్గా హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే అది డివైన్ శక్తి. సో ఇప్పుడు మీకు ఇస్తున్నాను, మీరు కూడా లెఫ్ట్ హ్యాండ్తో తీసి షఫుల్ చేయండి ప్లీజ్. లెఫ్ట్ హ్యాండ్తో తీసుకోండి, ఫస్ట్ నేను ఇక్కడ పెడతాను, లెఫ్ట్ హ్యాండ్తో తీసుకోండి. అది ఇప్పుడు షఫుల్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్తో స్టార్ట్ చేసాం మనము, చాలా మంచి జరుగుతుంది. రీడింగ్స్ అని అక్యురేట్గా పాజిటివ్గా వస్తాయి.
రైట్.
కూల్గా చేయండి, తొందర లేదు, స్లోగా కూల్గా, నో ప్రాబ్లం, కూల్ స్లోలీ హ్యాపీగా చేసుకోండి మీకు.
వెరీ ఫస్ట్ టైం నేను వీటిని హోల్డ్ చేయడము.
యా యా
సో
ఓకే. సో మనం ఇప్పుడు షఫుల్ చేసాము, మేడం కూడా షఫుల్ చేశారు.
యా,
సో ఇప్పుడు మనం మొదటి రాశి మేషరాశి మొదలెడదాం.
మేషరాశి. షూర్,
12 రాశుల్లో మొదటి రాశి మేషరాశి మొదలెడదాం, చూద్దాం రండి.
రైట్.
మేషరాశి. Okay, so first card is very important because నేను ఒక 5-6 కార్డ్స్ తీయొచ్చు, The most important card is first card.
First card.
గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా జీవితంలో కూడా మొట్టమొదటి అడుగు చాలా important.
Yeah.
So the first card is the most important. ఇప్పుడు తర్వాత నేను సెకండ్ కార్డ్ తీయొచ్చు, థర్డ్ కార్డ్ తీయొచ్చు మేషరాశికి ఈ ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది. కానీ every card is connected to this card. So మనం మొదలెడదాం.
అది తెలుస్తుంది కూడా, కనెక్షన్ ఉంటుంది కూడా కార్డ్స్కి. 3 కార్డ్స్ వస్తాయి కానీ కనెక్షన్ అనేది ఉంటుంది. రైట్.
ఒక స్టోరీ ఉంటుంది దాని లోపల.
Yeah yeah true.
So ఇప్పుడు నేను ఫస్ట్ కార్డ్ తీస్తాను. ఫస్ట్ కార్డ్ ఏమొచ్చింది చూద్దాం. The world. గ్రహం ఏది వచ్చింది? సాటర్న్. ఇక్కడ కీవర్డ్స్ మనకి ఏమున్నాయి అంటే completion, integration, accomplishment, travel. So ఒకసారి స్టోరీ లైన్ చదివేస్తా. It can represent, నేను ఇంగ్లీష్లో చెప్తాను, మీకు తెలుగులో చెప్పేయండి. It can represent new worlds opening up for you.
కొత్త విషయాలు ఏవో ఓపెన్ కాబోతున్నాయి.
So you can expect to be welcomed by the people. You will be successful and the opportunities available to you at the moment are endless.
బా, మంచి మంచి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, అవకాశాలు రాబోతున్నాయి, సక్సెస్ఫుల్గా కూడా ఉండబోతున్నారు. బ్యూటిఫుల్.
ఎందుకు ఇదంటే శ్రవణ మాసం నడుస్తుంది. సో ఆటోమేటిక్గా మేషరాశి వాళ్ళకి బాగుందని ఇక్కడ అర్థం చేసుకోవాలి.
రైట్.
సో మనం ఈ మేషరాశి గురించి మాట్లాడుతున్నాము. The card is the world card. So there will be unlimited number of opportunities
Beautiful.
and he will be prosperous like a lion and there will be ముందు చూపు అంటారు కదా, ఈగిల్కున్నంత చూపు ఉంటుంది వీళ్ళకి.
ఐసైట్ పవర్ అలా ఉంటుంది. అంటే అది అంటే స్పిరిచువల్గా చూసుకుంటే ముందు చూపు అనేది చాలా ఎక్కువ ఉండి మంచి డెసిషన్స్ తీసుకుంటారని అనుకోవచ్చా?
కరెక్ట్ అది. సో మనం చూడొచ్చు, ఎస్పెషల్గా ఆడవాళ్ళకి బాగా కలిసి వస్తుంది మేషరాశి ఉన్న ఆడవాళ్ళకి ఈసారి. So accomplishment, travel, integration, so everything మీరు ఏమైతే అనుకున్నారో అన్నీ అసెంబుల్ అయ్యి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది.
Right
ఏదైనా సిచ్యువేషన్ కంప్లీట్ ఎప్పుడు అవుతుంది అంటే అన్ని కోణాలు వచ్చి ఒక దగ్గర సెట్ అవుతే కంప్లీట్ అవుతుంది. సో పనులన్నీ కంప్లీట్ అవుతాయి, ప్లస్ ముందుకు ఎలా వెళ్ళాలి, మంచి జరుగు ఎలా పోతుంది అనేది తెలుస్తుంది.
right.
So
Second card, third card కూడా ఏమొచ్చాయి చూద్దామా?
first card most important, second card, third card okay. The first Saturn వచ్చింది కాబట్టి కొంచెం స్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. అంతా మంచిగా జరుగుతుంది, శుభానికే జరుగుతుంది, కానీ కొంచెం స్లో ఉంటుంది, కానీ చివరికి మంచిగే జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ లయన్కున్నంత ఎనర్జీ ఉంది, ఒక ఈగిల్కున్నంత సైట్ ఉంది, కానీ కొంచెం స్లోగా ఉంటుంది అని చెప్తున్నా. ఇప్పుడు సెకండ్ కార్డ్ ఏంటి?
Slow and steady wins the race, definitely.
Yeah, second card and third card.
వచ్చింది. The king of pentacles అనే కార్డ్ వచ్చింది, the two of pentacles అనే కార్డ్ వచ్చింది. సో పెంటికల్స్ అనేది మనీకి సంబంధించిన కార్డు. సో ఇప్పుడు మనం చూసుకుంటే wealth, business, leadership, security, discipline, multiple priorities, time management, balancing. ఈ ఫోటోలో మీకు కనిపిస్తున్న బొమ్మ ఉందా? ఆ బొమ్మలో మీరు ఏం అర్థం చేసుకున్నారో ఒకసారి చెప్పండి. బొమ్మ చూస్తే మీకు ఏం అర్థమవుతుంది? ఆ మనిషి ఏం చేస్తున్నాడు?
He's holding some
Is holding,
stars ఏవో, రెండు బాల్స్ని ఏదో హోల్డ్ చేస్తున్నా.
that is money actually.
Money. Oh okay.
So is trying to balance. మీ ఇంకా ఏం అర్థమవుతుంది?
డెఫినెట్లీ మేనేజ్మెంట్ అండ్ బ్యాలెన్సింగ్ ఉంది, multiple properties and time. Right.
So దానిపైన మీ కార్డు పైన ఏం రాస్తుంది?
This indicates that you are trying to maintain balance between two things. The Two of Pentacles often appears when you are busy, rushing from one thing to the next with little downtime in between.
So మనం బేసిక్గా 2 బాటిల్స్ తీస్తున్నప్పుడు జగ్లర్స్ని చూస్తూ ఉంటాం, బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. అట్లా 2 టైమింగ్ చేస్తారనమాట.
ఇది జగ్లర్ లానే ఉంది. <laughs> Yeah right.
So 2 timing. So it means రెండు విషయాల్ని బ్యాలెన్స్ చేయబోతున్నారు. ఫస్ట్ కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి, దాంట్లో బ్యాలెన్స్ చేస్తున్నారు.
వాటిల్ని బ్యాలెన్స్ చేస్తారు.
అండ్ మన next card king of pentacles, wealth, business, leadership, security, divine. So దాంట్లో వచ్చిన ప్లానెట్ ఏంటి?
Jupiter
Jupiter. So it is very good. So will be very good at, చాలా స్పీడ్గా చేస్తారు, చాలా బ్యాలెన్స్డ్గా, అంటే మీరు ఏదైతే బ్యాలెన్స్ చేయాలనుకుంటారో చాలా హ్యాపీగా చేస్తారు. Will be very happy. చాలామంది ఏంటంటే కింద మీద అయిపోతుంటారు, అమ్మ 2 3 పనులు 4 పనులు ఏం చేయలేనబ్బా, అట్లా కాదు, చాలా హ్యాపీగా రిలాక్స్డ్గా డీల్ చేయగలరు.
డీల్ చేయగలరు. రైట్.
తర్వాత లాస్ట్ కార్డ్ చెప్పేద్దామండి, మేషరాశి. Not only do identify opportunities for growth and success, but you also draw upon yourself self-discipline and control to manage your wealth and invest it wisely for the long term. So డబ్బులు జనరేట్ చేయడమే కాదు, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ చేస్తున్నారు, ప్లస్ సెల్ఫ్ డిసిప్లిన్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే కొంతమంది డబ్బులు వచ్చేయంగానే దాని గురించి పట్టించుకోకుండా ఏం చేస్తారంటే దాన్ని వదిలేస్తారు అట్లా బ్యాంక్లో. అలా కాకుండా మ్యూచువల్ ఫండ్స్లో కొద్దిగా, గోల్డ్లో కొద్దిగా, ప్రాపర్టీలో కొద్దిగా అని ఇదంతా ప్లానింగ్ అనేది ఇప్పుడు జరుగుతుంది మేషరాశి వాళ్ళకి. సో చాలా బాగుంది అని చెప్పగలను.
ఈ మంత్ అంతా కూడా చాలా చక్కగా ఉందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
చాలా చక్కగా ఉంది.
రైట్.
ప్లస్ ఏరీస్ అని రాసి వచ్చింది కాబట్టి కొంచెం కోపం ఉండొచ్చు.
ఏరీస్. ఇప్పుడు రాశి కూడా మనం మాట్లాడుకునేది ఏరీస్కి సంబంధించింది, మేషరాశికి సంబంధించింది. వాళ్ళు ఎలాగో కోపం ఉంటుంది వాళ్ళకి. రైట్.
సో బేసికలీ చూసుకుంటే ఓవరాల్గా బాగానే ఉంది.
బాగా Yeah, beautiful.
No need to worry.
చక్కటి అనాలిసిస్ని తెలియజేశారు, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.